తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. ఇప్పుడే అందిన తాజా సమాచారం, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు ఎకరానికి ₹6000 ఒకేసారి మన రైతుల ఖాతాలలో 18,000 రూపాయలను నిధులను జమ చేయబోతున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల లిస్టు మరియు అర్హతల జాబితా అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ముఖ్యంగా రేపు ఏ ఏ జిల్లాలలో ఈ ₹18,000 ఒకేసారి రైతుల ఖాతాలలో ఎకరానికి యాసంగి రైతు భరోసా డబ్బులు ₹6000 ఎవరెవరికి రేపు జమ చేయనున్నారో మనకి పూర్తి అర్హత జాబితా మరియు జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో ఎవరెవరికి ఎప్పటి నుంచి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో రైతు భరోసా నిధులు అనేది పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా ఈ ₹18,000 డబ్బులు అనేది ఎలా కేటాయిస్తారు అన్నది కూడా తెలుసుకుందాము. ఏ పథకాల కింద ఇక పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతన్నలకు అండగా ఉండేందుకు ఈ యాసంగి రైతు భరోసా డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ rythu Bharosa డబ్బులు డిసెంబర్ నెలల 2025లోనే రిలీజ్ చేయాలి. అనుకోని కారణాల వల్ల నిధుల సర్దుబాటు కాకపోవడంతో ఇక 2026 జనవరి నెలలోనైనా ఈ డబ్బులను అయితే పంపిణీ చేయడానికి ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతు మిత్రులు ఎవరైతే ఉన్నారో రైతన్నల ఖాతాలలో రేపు ముఖ్యంగా ఏ ఏ జిల్లాలలో ఎకరానికి ₹6,000 rythu Bharosa డబ్బులు, ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ 21 విడత కింద ₹2,000 నిధులు, ఇక దీంతో పాటుగా మన ఎవరికైతే రైతన్నలకు పంట నష్టం జరిగిందో అకాల వానల వల్ల, తుఫాన్ల వల్ల వారికి పంట నష్ట పరిహారం కింద ₹10,000 నిధులను కూడా జమ చేయబోతున్నట్లు కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో ఒకటి వెనుక ఒకటి సమాచారం మనమైతే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెంటనే వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. సో వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లో అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులు, రైతన్నలు ఎవరైతే ఉన్నారో పంట పండిస్తూ సాగులో ఉన్నటువంటి సాగు చేస్తున్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు ఎకరానికి ₹6,000 యాసంగి rythu Bharosa డబ్బులు, అదేవిధంగా పీఎం కిసాన్ 21 విడత కింద ₹2,000 ఎవరికైతే జమ కాలేదో ఈ పీఎం కిసాన్ 22 విడతలో ₹2,000 జమ చేస్తున్నప్పుడు 21 విడత జమ కానటువంటి రైతులకు రెండు విడతల డబ్బులు అయితే జమ చేయబోతున్న కేంద్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా పంట నష్టం ఎవరికైతే జరిగిందో వారందరికీ పంట నష్ట పరిహారం కింద ₹10,000 డబ్బులు, ఇక దీంతో పాటుగా ఎకరానికి ₹6,000 rythubarosa డబ్బులు, పీఎం కిసాన్ 21 విడత కింద ₹2,000, మొత్తం ₹18,000 నిధులు మన రైతన్నల ఖాతాలలో రేపటి నుంచి జమ చేయబోతున్నట్లు జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, నిర్మల్, ఆర్మూర్, నిజామాబాద్, కరీంనగర్, నల్గొండ, సిరిసిల్ల, మంచిర్యాల, సూర్యాపేట, హన్మకొండ, కామారెడ్డి, సిద్దిపేట, మెదక్ వంటి జిల్లాలలో రేపు అయితే ఈ rythubarosa డబ్బులు, పీఎం కిసాన్ డబ్బులు, పంట నష్ట పరిహారం డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాలకి తప్పకుండా ఈ కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది తప్పకుండానైతే చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ చేయించుకొని అప్ టు డేట్ ఉంటారో వారికి మాత్రమే డబ్బుల్ని పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.